హాయ్ గైస్, అందరికీ hi. So hope you all are doing good. Welcome back to another video. It's a crazy story అనమాట. 2023లో జరిగింది. సో లాస్ట్ దాకా మిస్ అవ్వకుండా చూడండి, మంచి ఫన్ ఉంటుంది ఈ వీడియోలో. Okay, so let's get into the video. దానికంటే ముందు కొంచెం సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి మరిన్ని వీడియోస్ కోసం. సో వీడియో స్టార్ట్ చేద్దాం. సో ఈ స్టోరీ వచ్చి 2023లో జరిగిందనమాట. నేను, మా అన్న, మా అక్క kodaikanal పోతున్నాం. అంటే ఫస్ట్ మదురై మీనాక్షి అమ్మన్ గుడి చూసుకొని, సో దాని తర్వాత kodaikanal పోదాం అనేసి 3 o'clock bus start అయినాం. ఏమే 3 o'clock bus start అయితే మమ్మల్ని తీసుకో 4 o'clock అయింది బస్ అయితేకి. 4 to 9 o'clockకి kodaikanal reach అయినాం. 9 to 10 అయింది. అప్పటికి తెలుసు కదా kodaikanal నైట్లో చీకటి, ఆ మంచు ఎట్ట పోయేదో తెలియలే. అప్పటికి రూమ్స్ బుక్ చేసుకోలే. మనం స్టే చేసిన గ్రీన్ ల్యాండ్ రిసార్ట్లో ఆడ రూమ్స్ బుక్ చేసుకోలే. సో మేమే మాదేం ప్లాను, డైరెక్ట్గా అక్కడికి పోయేసి రూమ్స్లో మాట్లాడి రూమ్స్ తీసుకుందాం అని మా ప్లాన్.
ఏంటి ఆ రాత్రి?
ఆ రాత్రి 11 o'clock. అంటే అక్కడ వాయిస్ ఇచ్చేది మా అక్క, ఆమెకి వీడియోస్లో వచ్చేకి కొంచెం షై అనమాట, సో రాదు, it's okay. ఆ తర్వాత 11 o'clock అయింది. అక్కడ చూస్తే రూమ్స్ లేవు. సో అక్కడ ఇంకా బయటకు వస్తాను. అక్కడ చూస్తే ఫుల్ పిచ్ డార్క్ ఒక లొకేషన్ ఉంది. ఆ లొకేషను తడిసిపోద్ది అట్టుంది మా లొకేషన్.
ఏంటి అడవే?
అడవి, అడవి ఫుల్ kodaikanal అంటే చాలా అడవి లొకేషన్ ఉంటాయి కదా, ఆమర్ ప్లేస్. అక్కడ నేను మా అన్న పాట పాడతాను అనమాట. మా అక్క అక్కడ సైడ్లో నిలబడుకుంది.
ఏంటి దెయ్యం పాట?
దెయ్యం పాట అంటే ఆ దెయ్యం పాట కాదు, ఈ పాట.
ఓ అర్థమైంది. కానీ
పాట పాడతాను. ఆ తర్వాత అక్కడ పాట పడేది అంతా ముగించుకున్నాక మాకు వచ్చి బిన్ బినా పదండి పదండి ఇక్కడ ఇంకా ఏదో సంథింగ్ వియర్డ్ సౌండ్ వస్తుంది అన్నది. ఏమైంది అని మేము సెంటర్లోనే పోసుకునేది కానీ స్టాప్ చేసి నేను అక్షయ్ వెళ్ళుకొని వచ్చేసినాం బయటికి. ఆ తర్వాత ఏదో ఒక చిన్న రూమ్ అయితే చిక్కింది. రూమ్ అయితే చిక్కి సో ఆ కొట్టేసరికి ఏదో ఒక అడ్జస్ట్ అయిపోయింది మా రాత్రికి. ఆ రాత్రికి అడ్జస్ట్ అయిపోయినాక నెక్స్ట్ డే ఏమైందనమాట, ఇక్కడ ఇంకా సినిమా స్టార్ట్ అయింది. నిన్న జరిగిందంతా కొంచెం ట్రైలర్ అనమాట. ఆ టైంలో అంత భయంకరంగా ఉంది మాకైతే. ఆ తర్వాత నెక్స్ట్ డే ఒక తుఫాన్, ఈ బండి వస్తుంది కదా తుఫాన్ కారు. సో ఆ లాడ్జ్ ఆయన ఒక 7-8 మందిని తీసుకొని ఒక 10 ప్లేసెస్ చూపియాల, 10 ప్లేసెస్ చూపియాల. ఆ 10 ప్లేస్, ఆ 10 తర్వాత కొన్ని మందిని హైర్ చేసుకొని అందరు బుక్ చేసుకొని ఈ ప్లేస్ అనేసి లొకేషన్ అంతా చేసుకొనేసి ఎక్కిన బండి. నేనేమి కొంచెం సన్నగా ఉంటాను అప్పుడు, కొంచెం మెలిసి కదా, నన్ను వెనకాల వేసిండ్రు. అక్కడ వచ్చింది పంచాయత్. నా ముందు చూస్తే ఇద్దరు లేచిపోయి వచ్చిండ్రు కపుల్స్, యాడా మదురై ఇంకా. వాళ్ళకి 19, 18 ఉంటుంది వయసు. ఇద్దరు లేచిపోయి మెడలో మంగళసూత్రం అట్టే కనపడుతుంది. ఆ తర్వాత డిస్కస్ చేస్తాను, వాళ్ళకి తెలియదు నాకు తమిళ వస్తుంది అని. ఆ తర్వాత నేను కూర్చున్నా మామ్, ఏడా పక్కల అక్షయ్ అన్న హెడ్ ఫోన్ వేసుకొని సైలెంట్గా చిల్ అయిపోయేసిండు. నా ముందు జరిగే స్టోరీ ఏం చేసింది చెప్పోడా, వాడి పక్కలోనే నేను కూర్చుండా, ఎదురు కూర్చుండా ఆపోజిట్లో. కానీ వాడు అది ఏం పట్టించుకోనంటున్నాడు, వాడి పనిలో వాడు ఉన్నాడు. ఆ పిల్లని కుదిపి కుమ్మేసి కల్లేసి మెల్లేస్తాడు. అంటే ఎట్లుంటుంది చెప్పా, ఇప్పుడు ఆపోజిట్లో కూర్చుంటే అర్థమవుతుంది కదా, చూసే మీకన్నా అర్థమవుతుంది కదా. ఆపోజిట్లో కూర్చొని నేను చూస్తాడా అంటే నాకు కొంచెం డైవర్ట్ చేసుకున్నా. ఆ టైంలో ఎయిర్ పాడ్స్ లేవు నా దగ్గర, ఏ వైర్ హెడ్ ఫోన్స్ లేవు, అన్ని రూమ్లో పెట్టేసి వచ్చేసిన. సరే నేచర్ ఎంజాయ్ చేద్దామని. ఆ నేచర్ తీసేసి వీళ్ళ స్టోరీ ఎంజాయ్ చేయాల్సి వస్తుంది. ఆ ఎంజాయ్ చేసే విషయం అదే. నేను కొంచెం డైవర్ట్ అవుదామని అట్టా ఇట్టా తిరిగి చూస్తాను, ఒక మరి తలకాయ చెడిపోతుంది. కానీ వాడు వాడు ఆగట్లే, వాడి పనిలో వాడు బిజీగా ఉన్నాడు. ఆ తర్వాత చాలా సేపు నేను ఓపిక పట్టి ఓపిక పట్టి ఆ తర్వాత డ్రైవరు లంచ్ కని స్టాప్ చేసిండు. లంచ్కి స్టాప్ చేసిన తర్వాత డ్రైవర్కి పోయి అడిగినా నేను, ఈ మరి నేను ఫ్రంట్కి వచ్చి కూర్చుంటాను,
హ్మ్.
వెనకాల సెట్ అవును అంటుంది, ఫ్రంట్కి వచ్చి కూర్చుంటాను. సరే నువ్వు రాపా అన్నాడు. ఏడు ఫ్రంట్కి వచ్చి కూర్చుంటే ఇంకొక వెనకాల ఇంకొక స్టోరీ, ఇద్దరికి 35+. ఎవరు ఈ ఇల్లీగల్ జోడీ ఇది.
ఓహ్!
వెనకాల ఉండేవాళ్ళు లీగల్ అనమాట. ఓకే వయసులో ఉండరు, ఈ ఫ్రెష్గా పెళ్ళి లేచిపోయి వచ్చిండ్రు, వాళ్ళది యాక్సెప్టబుల్ అప్ప, ఇద్దరు మేజర్సే యాక్సెప్ట్ చేయొచ్చు. ఈ వెనకాల ఉండేవాళ్ళు వచ్చి 35+, ఒక హస్బెండ్ వైఫ్, హస్బెండ్కి వైఫ్ సపరేటు, ఈ వైఫ్కి హస్బెండ్ సపరేటు, ఓకేనా, సపరేట్ సపరేట్ పిల్లల వాళ్ళు ఉండరు. ఇదా ట్విస్టే. వీళ్ళిద్దరూ వాళ్ళందరినీ ఇచ్చేసి హనీమూన్కి వచ్చిండ్రు అనమాట, చిల్లు వెకేషన్ ఎంజాయ్ చేద్దామని. ఇదన్నీ నాకెట్ట తెలిసింది,
హుహు.
వాళ్ళు అఫ్ కోర్స్ నన్ను అందరు తమిళ ఆడే ఆడే తిరుగుతాడని తమిళ తమిళ్ అనుకునేటారు నా మదర్ టంగ్. వాళ్ళకి తెలియదు, నాకు తెలుగు తెలుసు అని.
హ్మ్.
వాళ్ళు తెలుగు వాళ్ళే.
<chuckles>
వెనకాల కూర్చొని డిస్కస్ చేస్తాంటారు బాబ్జీ, మతిలు పోయినాయి నాకైతే.
<chuckles>
ఏమంటారు, నువ్వు మీ ఫ్యామిలీని మీ ఆయన ఇడిచి కదా, మీ ఆయన ఏమన్నాడు ఆ ఇంటికి పోతే అంట. నేను అనుకునేసి ఏం రా అయితే నువ్వు మీ వాళ్ళ ఆయన కదరా అనుకుని నా మైండ్లో ఒక పక్క వెనకాల స్టోరీ రన్ అవుతుంది, నా ఫోకస్ అంతా ఈడుంది, కానీ చెవులు మాత్రం వెనకాల ఉంది.
హ్మ్.
ఏమి మీ ఆయన ఆయన అంటున్నాడు ఆమె దగ్గర, ఇప్పుడు ఇంటికి పోయినాక నువ్వు పిల్లల్ని మీ ఆయన ఇడిచి వచ్చినావు కదా, ఏం చేయడా మీ ఆయన అంటే, దానికి ఆమె రిప్లై ఏమి ఇచ్చింది తెలుసా?
ఏం చెప్పింది?
ఆయన ఏం చేస్తాడు, ఆయన ఏం చేయడు, అందుకే నేను నీతో వచ్చినా అన్నది.
<gasps>
ఈయన నీకేముంటే చూసి ఈయన నాకెట్టుండాలి బాబ్జే,
<chuckles> హ్మ్.
ప్యాంటు తడిసిపోయినాయి. ఏమన్నా స్టోరీనా. నాకైతే ఆ వెకేషన్ ఎంజాయ్ చేసింది కదా, అట్టే అచ్చి ప్రింట్ మెదడులో ప్రింట్ పడిపోయింది నాకైతే ఆ సినారియో. kodaikanal అంటే నాకు దడలు దడలు వేస్తుంది ఆ సినారియో విన్నప్పుడు. ఆ తర్వాత వాళ్ళు ఏదో మళ్ళీ ఎన్నో చాలా మాట్లాడుకుంటారు, కానీ అంతంత గుర్తులేదు. కానీ మెయిన్ మనకేం కావాలా, మనకి మెయిన్ కీ పాయింట్లు ఏముంది అవి మాత్రం కావాలా. ఇది రియల్గా జరిగిన స్టోరీ. వెనకాల కూర్చొని వాళ్ళ ఫ్యామిలీలో డిస్కస్ చేస్తాండ్రు, మా ఆయన ఇట్టా మా ఆయన ఇట్టా అని.
నేను ఏం చేసేది బాబ్జీ, ఎప్పా నన్ను దింపరా స్వామి, నేను పోయేస్తాను రా, నన్ను రూమ్లో ఇడురా అని నన్ను ఫీలింగ్ తీసుకొచ్చిండ్రా ఆ ట్రిప్. ఆ తర్వాత ఎట్టో సాయంకాలం అయింది, ఇంకా ఇంటికి వచ్చేసి రెస్ట్ తీసుకొని పండుకునేసినాను బాబాయ్. ఇంకా నిద్ర రాలే ఆ టైంకి. యాడ నిద్ర వస్తుంది ఆ మరి సినారీలు వింటే? వెకేషన్ ఎంజాయ్ చేస్తుందా లేదా వీళ్ళ పంచాయతీని చూసేదా అని ఏం అర్థం అవ్వలే. ఇన్ని ఒకటా రెండా ఎన్నెన్ని స్టోరీలు తెలుసా బాబాయ్.
హుహు.
ఏదన్నా
సర్లే 2, ఒక లీగల్, ఒక ఇల్లీగల్ కాకుండా ఇంకేం చేసినావు kodaikanalలో?
ఒక లీగల్, ఒక ఇల్లీగల్ కాన్సెప్ట్. ఆ తర్వాత దిగి అయింది.
ఒక
ఇంకా దీని తర్వాత ఈమార్ పంచాయతీ లేవు. కానీ ఆ రోజు ఏమైంది తెలుసా, ఆ బస్సు ఆ కార్ దిగేసి వచ్చినాం కుక్కర్స్ వాక్, ఆ రూట్కి పోవాలా.
హుహు. ఓకే.
ఆ రూట్కి పోతాను, అప్పటికి నైట్ 10 అయింది. ఆ క్రాస్ చేసుకుని బయటికి రావాలి కదా మా. సో ఆ కుక్కర్స్ వాక్లో నడుచుకొని పోతాను. పోతుంటే ఆడ గేట్ క్లోజ్ చేసిండ్రు. ఇంకా గేట్ క్లోజ్ చేసిండ్రు. ఇంకా రావాలంటే 2 కిలోమీటర్లు వెనక్కి తిరుక్కొని రావాలా. సో మేము చేసినాం, సరే గేట్ జంప్ చేద్దాము అని ఫిక్స్ అయిపోయింది. గేట్ జంప్ చేయడానికి అక్క వల్ల కాలే. ఇంకా నేను అక్షయన పక్కలో ఉండే ఆ అడవిలో దిగాల. పక్కలో ఫుల్ చెట్లు, ఆ అడవిలో దిగేసి ఇటు పక్క రావాల. ఆడేమైంది, ఇంకా అడవిలో దిగినము. ఇంకా నడుస్తా పోతా అంటే కింద ఇంత పెద్ద ఒక 5-6 ఫీట్ దుంకల్లా. మాకైతే ఓకే, ఇంకా అక్కని పెట్టుకుని అంటే దుంకేది అనేసి ఆలోచిస్తాను. ఆ యొక్క మాట్లాడుతా మాటలు అట్టే దుంకేసింది. కాలు ఎంకి వాసిపోయింది 2 రోజులకి. ఆ తర్వాత ఇంకా ఆడిని ఇంకా మెల్లిగా ఎత్తుకొని కాలు మసాజ్ చేసి ఇంకా ఆ రోజు రెస్ట్ తీసుకున్నాం. ఇంకా ఆ నెక్స్ట్ రోజు ఇంకా బస్ ఎక్కేసి వచ్చేసినాం అంతే. This is what the story.
సరే ఇదంతా okay. Kodaikanal ఎలా ఉంది మొత్తానికి చూడ్డానికి?
Kodaikanal seriously nice point.
హ్మ్.
Kodaikanal seriously amazing place, అందరూ విజిట్ చేయండి సీరియస్లీ.
హ్మ్.
నేనైతే ఎస్పెషల్లీ ప్రిఫర్ చేసేది వచ్చేసి పూంబారై, ఎవరు మిస్ అవ్వకండి. ఆ తర్వాత మనవనూర్, మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే వస్తుంది మనవనూర్, సూపర్ లొకేషన్. ఏమం నువ్వు చూడలే, నేను చూసినాను కాబట్టి చెప్తున్నా. మనవనూర్, పూంబారై. ఆ తర్వాత టైం ఉంటే గ్రీన్ ల్యాండ్ రిసార్ట్ కూడా పోయి చూడండి, ఎందుకంటే ఆ వ్యూ అంత బాగుంటుంది అనమాట. ఎస్పెషల్లీ నాకు చాలా బాగా నచ్చింది ఆ ట్రిప్. అంటే kodaikanal అంటే నాకు ఫేవరెట్ ప్లేస్ అనమాట. ఎనీ టైం పిలిచినా రెడీగా ఉంటాను పోయేకి.
ఎందుకో 2 అఫైర్‌లు చూడబట్టా?
రెండు అఫైర్లు చూడబట్టి కాదు, ఆ లొకేషన్ అట్లా చూడబట్టి.
ఓకే.
అదేదో అన్ఫార్చునేట్గా దేవుడు రాసి పెట్టిండు నువ్వు వినేసి పోరా అనేసి, దానివల్ల వినాల్సి వచ్చింది అనమాట.
హుహు. ఓకే.
నాకేం సరదానా ఈయన కూర్చునేకే, నేనేదో వెకేషన్ ఎంజాయ్ చేస్తుంది పోతుంటే ఆ స్టోరీలు కంటపడితే నేనేం చేశాను కా.
హ్మ్. హుహు. హ్మ్.
సో ఇవన్నీ పట్టించుకోవద్దండి, వెకేషన్ ఎంజాయ్ చేయండి kodaikanal పోయి, అంతే నేను చెప్పేది. See you guys in another crazy story. See you, bye, love you.